ఇప్పుడు జానీని. ఇప్పుడు ఈ అమ్మాయి ఎప్పుడో విషయం చూస్తే అంటే మనం క్షుణ్ణంగా ఒక అమ్మాయిని ఆడదనగానే సపోర్ట్ చేసేయాలి బ్లైండ్గా అనేది నేను అంగీకరిస్తాను. ఈ అమ్మాయి పదిహేడు పదిహేడులో ఆయనతోటి పరిచయం అయింది.
ఓకే.
పంతొమ్మిదిలో ఆయన బాంబేలో నన్ను నాతోటి అసభ్యంగా ప్రవర్తించాడు అని అప్పుడు మానేసిందా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆయనతో ట్రావెల్ చేస్తారు, ఆయనతో ట్రావెల్ చేస్తారు.
అవును
ఆయన ఆయన హీరోగా, ఈ అమ్మాయి హీరోయిన్గా ఒక సినిమా కూడా మొదలెట్టారు. అది ఆరంభంలోనే ఆగిపోయింది. ఈ మరి ఎలా ట్రావెల్ చేసావు నువ్వు, ఎందుకు ట్రావెల్ చేసావు? పదిహేడు పంతొమ్మిదిలో నీ మీద ఆయన చేస్తే ఇరవై నాలుగు దాకా ప్రయాణం చేసి ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో ఆయన మీద కంప్లైంట్ పెట్టడం ఏంటి? ఇరవై నాలుగులో
అవును అవును
ఏం చేసావు అంటే ఇక్కడ ఇప్పుడు ఎవరో ప్రేరేపించారు, ఎవరో ప్రేరేపించి ఎవరో నిన్ను రెచ్చగొడితే నువ్వు ఆరేళ్ల తర్వాత ఇప్పుడు ఆయనతో ట్రావెల్ చేసావు, ఆయన అసిస్టెంట్గా పనిచేసావు. మరి ఇన్ని రోజులు ఎందుకు రాలి నన్ను స్పాట్లో షూటింగ్ స్పాట్లో అంటే షూటింగ్ స్పాట్లో ఆ పెట్టడానికి కూడా షూటింగ్ స్పాట్లో నువ్వు వ్యాన్లో పిలిస్తే వ్యాన్లో పిలిచి నేను అసభ్యపరిస్తే ఒక్క అరుపు అరిస్తే మొత్తం ఆరు వంద మంది ఉంటారు యూనిట్. లేదు నువ్వు వ్యాన్లో ఉండి అరవలేకపోయినా బయటకు వచ్చి కంప్లైంట్ చేసేయచ్చు. రెండు వేల పంతొమ్మిదిలోనే బాంబేలో చేశారని ఇవన్నీ వింటా ఉంటే ఏంటంటే ఒక ఒక బురద చల్లటానికి ఒక అవకాశాన్ని చూసుకుని నాకు వేషం ఇవ్వలేదను, నేను ప్రమోషన్ అవడానికి, నేను చీఫ్ అవ్వటానికి ఆయన సహకరించలేదను, ఈ రకరకాల కారణాలు.
అవును.
వాళ్ళిద్దరి మధ్య కలిసే ఉన్నారు, ఇన్నోళ్ళు కలిసి పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. ఇన్ని జరుగుతూ వాళ్ళిద్దరి మధ్య వచ్చిన ఏదో చిన్న ప్రొఫెషనల్ తేడానో ప్రొఫెషనల్ దాన్ని ఇలాగ ఒక లైంగిక వేదన అని చెప్పి ఈజీ అయిపోయింది, వాళ్ళ ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఈ మీటూ అని వచ్చిన ఒక ఫ్యాషన్ లాగా అయిపోయింది.
ఓకే.
ప్రతి వాళ్ళు పదేళ్ల క్రితం నా చేయి పట్టుకున్నాడు, ఎనిమిదేళ్ల క్రితం నన్ను రూమ్ లోకి రమ్మన్నాడు, ఆరేళ్ల క్రితం నాకు ఫోన్లో వేది మాటలు మాట్లాడి, ఈయన సాక్ష్యాలు ఉండవు ఆధారాలు ఉండవు అంటానికి ఏముంది, ఒక మాట అనేసి దానికి సాక్ష్యాలు ఆధారాలు ఇప్పుడు మనమేమో జనరల్ మన సమాజం ఏంటి, అయ్యో ఆడపిల్ల ఆడపిల్ల పాపం చెప్పుద్దా తను చేశారని అని మనం ఇమీడియట్ గా సెంటిమెంట్ డైలాగులు ఆడపిల్లని మాట్లాడేస్తాం. ఇది అడ్వాంటేజ్ తీసుకుని రెచ్చిపోతున్న పెట్టిపోతున్న ఆడజన ఆడగుంపు ఉన్నారు.
మీకు jani master గారితో పరిచయం ఉందా?
కనుక పరిచయం ఉంది. నేను అందుకని చెప్తాను, jani master ఆ అమ్మాయి పంతొమ్మిదిలో ఆ అమ్మాయి చెప్పినప్పుడు జానీ మాస్టర్ని అన్నప్పుడు అతను jani master ఇంత మాస్టర్ కాదు, మామూలు అప్పుడే బిగినింగ్ అది.
ఓకే
అందుకని అప్పుడు మామూలుడు కనుక ఏమి చేయలే. ఇవాళ సెలబ్రిటీ అయ్యాడు ఆయన, నేషనల్ అవార్డు తెచ్చుకుని పెద్ద సెలబ్రిటీ అయ్యాడు, యూనియన్ ప్రెసిడెంట్ అయ్యాడు.
ఓకే. అవును.
కనుక ఇప్పుడు ఆయన మీద బురద చల్లితే ఏదైనా ప్రయోజనం ఉంటుంది. ఏదైనా ఈ ఈ కోణం కనపడతా తప్పితే, విశ్లేషిస్తే ఈ కోణం కనపడితే నిజాయితీగా నిజమైతే ఆ రోజు పంతొమ్మిది పంతొమ్మిదిలోనే చేసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు అంటే బా అప్పుడు చేశాడని ఎందుకు చెప్తున్నారు? అది కూడా అతన్ని ఈ మైనర్ని రేప్ చేశారనే పాయింట్ తీసుకురా ఆ కేసులో ఇరికించారు.
ఓకే.
మైనర్ ఒక అబ్బాయి ఒక అమ్మాయిని సపరేట్ గా ఎప్పుడైనా రేప్ చేయగలరు, సామూహిక మానభంగం చేయొచ్చు. కానీ ఒక వ్యక్తి ఒక ఒకడు ఒక అమ్మాయిని బలవంతంగా రేప్ చేయలేడు.
అవును, చేయలేరు చేయలేరు.
ఎప్పుడు చేయగలడు? ఆ అమ్మాయి అనారోగ్యము, ఓపిక లేనిదో, బలం లేదు, బలం లేదు దాన్ని రేపేం చేస్తాడు ఎవడైనా? సో ఇవన్నీ ఒక లాజిక్ ఆలోచిస్తూ ఉంటే ఒక ప్లాన్డ్ గా ఒక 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 వ్యక్తిని టార్గెట్ చేయడానికి చేసిన కార్యక్రమం లాగా.
ప్రణాళిక.
అట్లాగే ఇవన్నీ రెండు చూస్తా ఉంటే మన ఊరిని బ్లైండ్ గా అమ్మాయి చెప్పింది కనుక నిజమని, అబ్బాయి చెప్పింది కనుక అబద్ధమని ఈ ఇలా వెళ్ళటం కరెక్ట్ కదా. బాధితులు అబ్బాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు ఇవాళ సమాజంలో. అంత అంత వ్యతిరేకిపోయింది సమాజం. ఎవరిని ఏ ఆడపిల్ల
అయితే తాజాగా పూనం కౌర్ కూడా ఒక ట్వీట్ చేశారు, త్రివిక్రమ్ శ్రీనివాస్ పైన కూడా కంప్లైంట్ చేయండి, కంప్లైంట్ తీసుకోండి అని చెప్పేసి.
అవును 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 అవును. ఈ పూనం కౌర్ ట్వీట్ ట్వీట్ చేయటం ఎందుకు? వచ్చి కంప్లైంట్ చేయొచ్చు కదా, వచ్చి ఛాంబర్ దగ్గర కంప్లైంట్ చేయొచ్చు కదా.
అవును, ఎందుకని ఛాంబర్లోని పెద్దలు ఏమైనా పట్టించుకోవట్లేదండి?
కాదు, నువ్వు మామూలు ఏదో ఒక పేపర్ నోట్ పంపిస్తే కాదమ్మా, you have to follow up, ఆధారాలు ఇవ్వాలి. ఉన్నే ఒక మాట అనేసి ఆయన అన్నాడు, ఏంటి ఆధారం? నువ్వు ఆధారం లేకుండా అలిగేషన్ చేస్తే ఆయన నువ్వు అడిగాడు అని అంటే నువ్వు నీకు వేషం ఇవ్వలేదని నువ్వు అంటున్నావు, నీకు ఆయన వేషం అడిగావు, వేషం ఇవ్వలేదు,
ప్రీ కాదండి, ప్రీవియస్గా నేను కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు అని అని చెప్పేసి తను ట్వీట్ చేసింది.
కంప్లైంట్ ఇవ్వలేదమ్మా. కంప్లైంట్ గా she has written letter అంతే, ఇది ఇలా జరిగిందని.
ఓకే,
దానికి ఆధారాలు ఇవ్వాలి. ఇప్పుడు కూడా కంప్లైంట్ ఇస్తే నా రూమ్కి పిలిచాడు అని అంటే సరిపోదు కదా, ఎవిడెన్స్ ఇవ్వాలి.
ఎవిడెన్స్ ఇవ్వాలి కదా.
ఎవిడెన్స్ ఏమి లేకుండా మీరు యాక్షన్ తీసుకోండి యాక్షన్ తీసుకోండి ఎలా తీసుకుంటారు? ఎవిడెన్స్ ప్రొవైడ్ చేయాలి. ఎవిడెన్స్ ప్రొవైడ్ చేయరు, హిట్ అండ్ రన్, ఒక మాట అనేసి వెళ్ళిపోవటం. అనేక కారణాలు ఉంటాయి.
ఒకవేళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైట్ మీరే చెప్పండి
ఒక అమ్మాయి ఈ హీరోయిన్లో చాలా మంది హీరోయిన్ చాలా మంది చాలా మంది వచ్చేవాళ్ళు చెప్పాలంటే హీరో హీరో అంటే చాలా మంది మాకు ఏమండి నాకు ఈ హీరోతో యాక్ట్ చేయాలి, మీరు ఇప్పించండి, మీరు ఏం కావాలంటే చేస్తాను, మీ ఎలా మీకు మీరు ఎలా ఉండమంటే మీకు కోఆపరేట్ చేస్తారు అని అనే ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు అనుకుంటారు?
చెప్పండి.
లిస్ట్ ఇస్తాను మీకు. అవి కనుక ఈ ఇండస్ట్రీలో రకరకాలుగా ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పిన కరెక్ట్గానే, మీరు చెప్పినట్లుగానే వీళ్ళు లెటర్ రాశారు, ప్రూఫ్లు లేవు, కావాలనే ఏదో గుడ్డగాల్సి మీదేద్దాం అన్నట్టుగా అనుకున్నారు.
ఇండస్ట్రీలో
మరి అటువంటప్పుడు వాళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా ఫిల్మ్ ఛాంబర్? ఎందుకంటే వాళ్ళ వాల్యుబుల్ టైంని ఆ విధంగా స్పెండ్ చేయడానికి.
ఇప్పుడు అది చట్టంలో లేదండి. చట్టంలో ఉన్న అడ్వాంటేజ్ అదే అడ్వాంటేజ్ తీసుకోండి. చట్టంలో ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ మీద శిక్ష లేదు. ఫాల్స్ కంప్లైంట్ ఇస్తే దాన్ని కఠిన శిక్ష కనుక ఉంటే వీళ్ళు ఇలాంటి ఫాల్స్ కంప్లైంట్లు ఇవి రావు, నిజమైన ఆధారాలతో కంప్లైంట్ ఇస్తారు.
ఓకే, అదే కదా.
చట్టంలోనే లేదు. చట్టంలోనే లేని ఆ శిక్షని మేమేం లేని చట్టంలోనే లేని పనిష్మెంట్ ని చాంబర్ ఏమి ఇవ్వగలదు? సో చాంబర్ ఏం చేస్తుంది? ఫాల్స్ ఇస్తే మందలించడం, వాళ్ళ మీద బ్యాన్ చేయటమో లేదా సస్పెండ్ చేయటమో ఇలాంటివి చేయటం తప్పితే వేరే ఏం చేయలేదు, శిక్ష ఇవ్వలేదు.
పోనీ అట్లాంటివన్నా చేయండి కొంచెం.
చట్టంలోనే మార్పు రావాలి, చట్టంలోనే మార్పు రావాలి.
పోనీ
చట్టంలోనే ఈ ఫాల్స్ ఇలాంటి లైంగిక విషయాల్లో ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చి ఒకళ్ళ పరువుని ఒకళ్ళ మర్యాదని చేసిన వాళ్ళ మీద కఠిన శిక్ష ఇచ్చే చట్టం రావాలి.
ఈ ఫాల్స్ ఎలిగేషన్స్ చేసుకున్నా
వచ్చినప్పుడే ఇలాంటి ఆగు. ఇందులో ఏ నిజము ఏ అబద్ధము ప్రతిదీ మాట ఆధారం ఉండదు, ఏముండదు.
అవును
ఆయన నన్ను పట్టుకున్నాడు పదేళ్ల క్రితం అంట, ఆయన ఎవడో బెడ్రూమ్కి రమ్మని అంట పదేళ్ల క్రితం. ఇవాళ చెప్తారా హేమ కమిషన్లో? పదేళ్ల క్రితం పదేళ్ల క్రితం బెడ్రూమ్లో రమ్మంటే పదేళ్ళు ఏం చేశారు?
అవును
ఆ రోజులు మహిళా సంఘాలు ఉన్నాయి, ఆ రోజులు ఈ చట్టాలు ఉన్నాయి, వాళ్ళ కొత్తగా స్పెషల్ చట్టాలు ఏం లేదు. ఆ రోజు ధైర్యం చాలేదు, ఇవాళ ధైర్యం వచ్చింది. ఏం మాటలు? పదేళ్లుగా పదేళ్లకు ముందు ఆయన ఎందుకు రూముకి రమ్మన్నాడు? రూమ్ నువ్వు నువ్వన్నందు ఉద్దేశమా, లే నేను వేషం ఇవ్వలేదని నువ్వు అంటున్నావా? చాలా మంది నాకు తెలుసు వేషం ఇవ్వలేదు కనుక వాళ్ళు వాళ్ళు ప్రతి వాళ్ళు ఏంటంటే అద్దంలో చూస్తే నేను ఆ జయప్రద కన్నా అందగతిని అనుకుంటారు, నేను రకుల్ ప్రీత్ సింగ్ కన్నా మంచి పర్సనాలిటీని అనుకుంటారు, వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు అనుకుంటారు అద్దంలో. కానీ డైరెక్టర్లకి మాకు కెమెరా చెప్పాలి, కెమెరా చెప్పాలి, ఈ ఫేసు కెమెరా ఫేసు బాగుంటది, అలా కళ్ళ దగ్గర లైట్ వేస్తే షాడో రాదు, చీక్స్ దగ్గర లైట్ పడితే చిక్కిపోయినట్టు ఉంటుంది, మాట్లాడేటప్పుడు లిప్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ నా కెమెరా చెప్పు.
అవును
ఈ అమ్మాయి సూటబుల్ కాదు, అర్థం చెప్పదు.
అవును
వాళ్ళకి అర్థం చెప్పుతుంది, మేము ప్రమాణంగా ఉన్నా అందంగా ఉన్నా మాకు ఇవ్వలేదు, ఆయన ఆ అమ్మాయికి ఇచ్చారు, ఆ అమ్మాయి బెడ్రూమ్లోకి వెళ్ళింది అందుకని ఇచ్చారు. ఓడిపోయిన వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళు చెప్పుకునేది అన్ని అన్ని అలా అంటలా, నేను అన్ని అంటా, అన్ని అలాంటివి అని అంటా. కొన్ని నిజాలు ఉన్నాయి ఇవ్వని అంటలా, లైంగిక జెన్యున్ కూడా ఉంటాయి.
అవునవును కొన్ని జెన్యున్ కూడా ఉంటాయిలేండి.
కానీ జెన్యున్ కన్నా ఇప్పుడు ఈ ఫాల్స్ ఎక్కువైపోయినాయి అంట. ఊనే అంటే ఒక ప్రాపకాండ అయిపోద్ది, ఒక ఇమీడియట్ గా అయిపో బదనాం అయిపోద్ది.
రైట్.
ఒక సెలబ్రిటీ మీద వేసామంటే మనము పాపులరు, మనము లైన్లో పక్కింటి వాడికి కూడా తెలియని వాళ్ళు కొంతమంది యూట్యూబుల్లో, వాడు పక్కింటికి కూడా తెలియదు, వాడు పక్కింటి వాడికి కూడా తెలియదు, పక్క వీధిలో వాడికి కూడా తెలియదు, వాడు యూట్యూబ్ వాడు.
ఓకే
వాడు ఏం చేస్తాడు, ఇలా వాడిని వాడు పాపులర్ చేసుకుంటానికి ఇలాంటిది ఒక రాయి వేసేస్తాడు.
ఓకే ఫైనల్గా మాట చెప్పండి సార్, ఈ ఎపిసోడ్స్లో ఇట్లాంటివన్నీ ఎలిగేషన్స్ వస్తున్నాయి, కొంతమంది కావాలని చేస్తున్నారు, కొంతమంది జెన్యున్గా ఉంటున్నాయి. అసలు వీటికి ఏ విధంగా బ్రేక్ పెట్టొచ్చు, చెక్ పెట్టొచ్చు అంటారు?
చెక్ పెట్టచ్చు అంటే ఏంటమ్మా, నేను చెప్తా చట్టాల్లో మార్పులు రావాలి. ఏ ఎవిడెన్స్ తోటి చెప్పడానికి ముందు ధైర్యం కావాలి వీళ్ళకి. ముందేమో జరిగినప్పుడు ఇమ్మీడియట్గా ధైర్యంగా చెప్పాలి. ఆ ధైర్యం వదిలేసి అప్పుడు ఏ అవసరాల కోసమో అప్పుడు ఏ అప్పుడేమో ఏ అవసరాల కోసమో ఏ పరిస్థితుల కోసమో ఎందుకనో చెప్పరు. తర్వాత పదేళ్ల తర్వాత వచ్చి చెప్తారు. ఏమవుతుంది, ఏం చేయాలి, ఆధారాలు ఉండవు, ఏమి ఉండవు, ఏం చేయాలి, ఏమి చేయాలి. అందుకని ఆడ ఆడపిల్ల ఏదైనా జరిగితే ఇమ్మీడియట్గా స్పందించండి, ఇమ్మీడియట్గా తక్షణం రియాక్ట్ అవ్వండి.
అవును.
అయితే అసోసియేషన్లో కమిటీ ఉంది, కమిటీ బాక్స్ ఉంది, ఎప్పటికప్పుడు వేధింపుల విషయం మీద ఎవరైనా ఉంటే వెయ్యండి. ఇప్పటికి పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో అది పెడితే ఇప్పటికి ఆరో ఏడో వచ్చినాయి. బయట మాట్లాడటం మొత్తం ఇండస్ట్రీలో విపరీతంగా జరిగిపోతుందని.
అంతే.
మరి నిజమైతే ఆరు కంప్లైంట్ కంప్లైంట్ ఏంటి, పద్దెనిమిదిలో మొదలెడితే ఇవాళ ఇరవై నాలుగు,
అవును. అవును.
పద్దెనిమిది మొదలెడితే ఇవాళ ఇరవై నాలుగు, ఇన్ని సంవత్సరాలు ఆరో ఏడో కంప్లైంట్. ఏమనాలి దీన్ని?
సంవత్సరానికి ఒకటి చొప్పున వస్తుంది.
మరి కంప్లైంట్ అంటే వాళ్ళేమో అప్పటి పరిస్థితులు బట్టి కన్వీనియంట్గా ఊరుకుంటారు, అంగీకరిస్తారు, ఏదో చేస్తారు.
ఆ!
ఆ తర్వాత వాళ్ళకి వాళ్ళ ఆశించిన ప్రయోజనం దక్కలేనప్పుడు ఇది వాడటం వెపన్ అలా తయారై అందువల్లే ఏమి చేయలేకపోతున్నాం. ఏమి చట్ట ప్రకారం చట్ట ప్రకారం అండలేదు, చట్ట ప్రకారం చేయటానికి ప్రూవ్ అయితే తప్పితే ఆరోపణ is different, ఆధారాలతో కూడిన ఇది అక్యూజ్డ్ is different. Accused అనేవాడు ఓన్లీ అనుమాని అనుమానించడు, అపరాధి కాదు.
అవును.
సో అక్యూజ్డ్కి అపరాధి చాలా తేడా, అక్యూజ్డ్కి అపరాధికి మధ్యలో తేడాల్సింది సాక్ష్యం. ఏ లేకుండా ఉన్న ఒక అమ్మాయి మాట నమ్మి ఒక అబ్బాయి మాట నమ్మి ముందుకు వెళ్ళలేం కదా, అదే జరుగుతుంది.
అవును. అవును.